ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసారు కదా, ఓపెన్ ఛాలెంజ్లో నా హెయిర్ని ఎలా గ్రోత్ చేశాను అనేసి పార్ట్ వన్ కింద లాస్ట్ వీడియో చేశాను. ఓకే, ఆ వీడియోలో నేను ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను, వీడియో లెంత్ ఎక్కువైంది అనేసి. ఓకే, ఇదైతే పార్ట్ టూ కింద అనుకోవచ్చు. ఈ వీడియోలో నేను hair growing process full information అయితే ఇద్దాము అని అనుకుంటున్నాను. ఓకే, దాంట్లో ఏమేమి మాట్లాడతాను అనేది ఇప్పుడైతే పాయింట్స్ చెప్తాను. ఓకేనా, హెయిర్ ఆయిల్ గురించి చెప్పాను. ఓకే, ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Hair oil, shampoo, next hair packs, hair spa and head bath. ఓకేనా, ఈ ఫైవ్ పాయింట్స్ మీద మీతోటైతే నేను మాట్లాడతాను. వీడియో ఎక్కడా బోర్ కొట్టదు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా, మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ అలానే వీడియోని ప్రతి ఒక్కరూ అయితే లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. First of all hair oil అని అన్నాను. ఓకేనా, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను నేను. హెయిర్ ఆయిల్ అనేది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. లేదు మీకు అవన్నీ ఇంగ్రీడియంట్స్ చిక్కలేదు అనుకుంటే మీకు అవైలబుల్గా ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో వాటిని యూజ్ చేసైనా మీరు ఆయిల్ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఓకే, ఆయిల్ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎప్పుడు అప్లై చేయాలి? ఓకే, డైలీ మనమేమి జిడ్డు మొహంతో ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకేనా, ఎప్పుడైతే మీరు హెడ్ బాత్ చేయాలి అని అనుకుంటున్నారో జస్ట్ వన్ అవర్ ముందు, లేదు అంటే టూ అవర్స్ ముందైనా మీరు హెయిర్ ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ అయితే చేయొచ్చు. ఆగండి ఆగండి, హెయిర్ ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేయొచ్చు అని అంటున్నాను. అంతే, మీరు ఇప్పటి నుంచే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు అని అంటే ఓన్లీ హెయిర్ ఆయిల్ ఒక్కటే కాదు. ఓకేనా, మనము స్కాల్ప్కి మసాజ్ అనేది చేయాలి, ఆయిల్ మసాజ్. ఓకేనా, మీరు హెయిర్ గ్రోయింగ్ గురించి వీడియో చూస్తున్నారు కదా, మామూలుగా మనము డైలీ హెయిర్ ఆయిల్ పెట్టినట్లే పెట్టాము అని అనుకోండి, హెయిర్ గ్రోతింగ్ కాదు ఫ్రెండ్స్. కొంచెం అన్నా మనం ఎఫర్ట్ ఇవ్వాలి మన స్కాల్ప్ అండ్ మన హెయిర్కి. ఓకేనా, నేను ఎందుకు ఆయిల్ మసాజ్ చేయండి స్కాల్ప్కి అని అంటున్నాను అని అంటే, అలా ఆయిల్ మసాజ్ అనేది చేయడం వల్ల వీక్లీ వన్స్ అన్న అట్లీస్ట్, ఓకేనా, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి హెయిర్ గ్రోయింగ్ అనేది చాలా బెస్ట్గా అయితే అవుతుంది. ఓకేనా, మీకు టైం లేదు అని అనుకుంటే వీక్లీ వన్స్ అయినా చేయండి. మీకు టైం ఉంది అని అనుకుంటే హెడ్ బాత్ చేసే ప్రతిసారి మీరు ఆయిల్ మసాజ్ చేయొచ్చు. ఓకేనా, మీకు ఓకే ఎలా చేయాలక్క మేము ఆయిల్ మసాజ్ అని అనుకుంటే ఆల్రెడీ దీనికి కూడా వీడియో చేశాను ఫ్రెండ్స్, కాకపోతే మీరే చూడలేదు. ఓకే, ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా చేశాను చేశాను అని చెప్తున్నాను వీడియోస్, మీకు మీరు ఎక్కడ సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా, నేను డిస్క్రిప్షన్లోనే క్లియర్గా దేనికి వీడియో దేనికి వీడియో అని రాసి డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. వెళ్ళి మీరు ఒక్కసారి ఆ లింక్ను మీరు ఒక్కసారి ప్రెస్ చేశారు అని అంటే ఆ వీడియో దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. Okay, clear.
ఓకే, ఆయిల్ అనేది ఎలా అప్లై చేస్తాము అనేది కూడా నేను వీడియో చేశాను ఫ్రెండ్స్. ఎలా పడితే అలా మనం ఆయిల్ని తీసుకొని ఇలా పెట్టి దన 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 రుద్దేయకూడదు, ఓకేనా? అది కూడా స్మూత్గా పెట్టాలి. అది కూడా వీడియో చేశాను, అది కూడా లింక్ ఇస్తాను. ఓకే, ఆయిల్ గురించి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ షాంపూ ఎలా చేస్తున్నారు మీరు షాంపూ? ఓకే, నేను ఫస్ట్ ఏం చెప్పాను, మీ స్కాల్ఫ్ టైప్ ఏంటి అని తెలుసుకొని మీరు షాంపూని అయితే చూస్ చేసుకోండి, ఓకేనా? నా స్కాల్ఫ్ టైప్ వచ్చేసి డ్రై స్కాల్ఫ్, ఓకేనా? నేను వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ షాంపూ అయితే యూస్ చేస్తాను. నాకు చాలా బాగా వర్క్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఎప్పుడు హెయిర్ లాస్ ఛాలెంజ్ చేయాలి అని అనుకున్నానో అప్పటి నుంచి నేను ఆ షాంపూ కూడా యూస్ చేశాను. మీరు ట్రస్ట్ చేయండి, ఆ షాంపూకు కూడా చాలా వరకు హెయిర్ లాస్ అవ్వడం అనేది ఆగింది, ఓకేనా? మీకు షాంపూ డీటెయిల్స్ కావాలి అంటే ఒక్కసారి నాకు డిఎం చేయండి, కంపల్సరీగా నేను షాంపూ డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఓకేనా? షాంపూయింగ్ ఎలా చేస్తారు తలకి? డైరెక్ట్గా మనం షాంపూ ఇలా హ్యాండ్లో వేసుకొని ఇలా పెట్టి రుద్దేయకూడదు, చాలా బ్లండర్ మిస్టేక్ ఫ్రెండ్స్ అదైతే, ఓకేనా? షాంపూని ఇలా మీ హ్యాండ్లో వేసుకున్నారు, కొన్ని వాటర్ అయితే మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక రెండింటిని ఇలా రఫ్ చేసి మీరు మీ హెయిర్కి అయితే పెట్టి ఇలా స్లోగా జెంటిల్గా అయితే మీరు మర్చ్ చేయాలి, ఓకేనా? లేదు మీరు హ్యాండ్లో వేసుకోవడం కష్టం అవుతుందంటే ఒక బౌల్ పెట్టుకోండి. ఒక బౌల్లో మీ హెయిర్ లెంత్కి ఎంత షాంపూ సరిపోతుందో అంత షాంపూ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ అయితే మిక్స్ చేయాలి. ఓకే, నేను ఇప్పుడు చెప్పాలనుకుంది ఏంటి అని అంటే, షాంపూ అనేది ఏ షాంపూ అయినా సరే డైరెక్ట్గా మన స్కాల్ఫ్ పైన అయితే పెట్టకూడదు, ఓకేనా? వాటర్లో అది మిక్స్ అవుతేనే మనకు స్కాల్ఫ్కి ఎటువంటి డ్యామేజ్ ఉండదు, ఓకేనా? షాంపూ ఎలా చేయాలనేది క్లియర్. ఓకే, మీరు నేను ఇప్పుడే కండిషనర్ గురించి అయితే మీకు చెప్పను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి ఈ రూల్స్ అన్నీ మీరు ఫాలో అవ్వండి. తర్వాత నేను కండిషనర్ అని సీరం అవి అవన్నీ మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఓకేనా? షాంపూ వరకు ఓకే. నెక్స్ట్, ఎన్ని రోజులకు ఒకసారి మీరు హెయిర్ వాష్ చేస్తున్నారు, హెడ్ బాత్ చేస్తున్నారు, ఓకేనా? అది కూడా main main important friends. Dandruff వస్తుంది. ఎందుకు వస్తుంది డాండ్రఫ్? డ్రై స్కాల్ప్ వాళ్ళకి చాలా ఎక్కువ డాండ్రఫ్ వస్తుంది. మీకు డాండ్రఫ్ ఎక్కువ వస్తుంది అని అంటే పర్సనల్ రీజన్స్ చాలా ఉండొచ్చు. అది కాకుండా అవుటర్గా ఎన్ని ఉంటాయి అని అంటే హెడ్ బాత్ కరెక్ట్గా చేయకపోయినా డాండ్రఫ్ వస్తుంది, ఓకేనా? అట్లీస్ట్ మీరు డే బై డే అన్నా చేయాలి. టైం లేదు అనుకుంటే టూ డేస్కి ఒక్కసారన్నా చేయాలి. ఎంత లేదు అంటే మీరు weekly two or three times అన్నా హెడ్ బాత్ చేయాలి ప్రతి ఒక్కరు, ఓకేనా? ఇలా మీరు డే బై డే లేదు అంటే టూ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేయండి. ఎందుకు మీకు డాండ్రఫ్ వస్తుందో నేను చెప్తా, ఓకే? డాండ్రఫ్ ఇంకా ఎందుకు వస్తుంది? ఇలా మీరు కంటిన్యూగా హెడ్ బాత్ చేస్తున్నా, ఆయిల్ చేస్తున్నారు, నెక్స్ట్ షాంపూయింగ్ కరెక్ట్ వేలో చేస్తున్నారు, హెడ్ బాత్ కరెక్ట్ వేలో చేస్తున్నారు, అయినా మాకు డాండ్రఫ్ వస్తుంది అక్క అని అంటే దానికి కూడా వీడియో చేశాను. ఓకేనా? అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగా వర్క్ అవుతుంది. అసలు డాండ్రఫ్ ఎందుకు వస్తుంది, రీజన్స్ ఏంటి అనేది కూడా చేశాను వీడియో. అండ్ అంతేకాక డాండ్రఫ్ రిమూవ్ కావడానికి హెయిర్ ప్యాక్ చేశాను ఫ్రెండ్స్. అసలు మీకు విత్ ఇన్ వన్ ఆర్ two వాషెస్కి చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. ఓకేనా? ట్రస్ట్ చేయండి. ఎందుకు అనంటే రీసెంట్ డేస్లో కంటెంట్ ఉన్న వీడియోస్ వైరల్ కావడం చాలా తక్కువైపోయాయి ఫ్రెండ్స్. కంటెంట్ ఉన్న వీడియోస్ వైరల్ కావట్లేదు. ఇప్పుడైనా మీరు అందరు నన్ను ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, అది కూడా హోమ్ రెమెడీస్ తోటి మీకు ఇంత మంచి యూజెస్ ఉన్న వీడియోస్ చేస్తున్నాను. ఓకే, ఇప్పటి వరకైనా మీరు లైక్ చేయలేదు అనుకుంటే వీడియోని కంపల్సరీగా లైక్ చేసి హై పాయింట్స్ ఇచ్చి మిగతా వీడియో అయితే చూసేయండి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ప్యాక్స్. ఓకే, మీరు ఆ పైన ఉన్న త్రీ కంటిన్యూగా చేస్తున్నారు, కానీ అదొక్కటి సరిపోదు కదా మనకు. ఓన్లీ రైస్ ఒక్కటి తింటేనే మన కడుపు నిండిపోతుందా? కాదు కాదు కదా. ఓకే, మనము టిఫిన్ చేయాలి, ఆఫ్టర్నూన్ లంచ్ చేయాలి, నైట్ డిన్నర్ చేయాలి. ఇన్ని చేస్తే కానీ డైలీ మనం యాక్టివ్గా ఉండలేము. ఓకే, అండ్ అలానే హెయిర్ ప్యాక్స్ అనేది కూడా సేమ్ అంతే. మన హెయిర్కి హెయిర్ గ్రో కావడానికి బూస్టప్గా ఉంటుంది హెయిర్ ప్యాక్స్. ఓకేనా? మీకు ఎగ్జాంపుల్ ఏది చెప్పాలో నాకు తెలియక అదైతే చెప్పేశాను. ఓకే, ఎంత బూస్టప్గా ఉంటుంది అని అంటే మీరు హెయిర్ లాస్ అయిన హెయిర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ హెయిర్ ప్యాక్స్ వల్ల. అందుకే చెప్తున్నాను కదా, మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఈ మేము ఇప్పుడు నేను ఎక్కడ వీడియో చేస్తున్నాను ఈ ప్లేస్కి వచ్చి మాకు ఇక్కడ వాటర్ పడలేదు. వాటర్ చేంజెస్ వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది కదా. సేమ్ నాకు అలానే హెయిర్ లాస్ అయింది. నేను హెయిర్ ప్యాక్స్ వల్ల ఊడిన జుట్టును మళ్ళీ తెచ్చుకోగలిగాను. ఓకేనా? అలా హెయిర్ ప్యాక్స్ వల్ల కూడా చాలా మంచి యూజెస్ ఉంటాయి. మీరు డైలీ చేయలేరు, ఎవరమైనా డైలీ చేయలేం, అంత ఎఫర్ట్ వేయలేం కదా. అందుకే నేను డైలీ చెప్పట్లేదు, weekly once at least two వీక్స్కి ఒక హెయిర్ ప్యాక్ అన్నా మీ హెయిర్కి వేసుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు అవుట్ సైడ్ ఉన్నాయి అన్నీ తెచ్చి ఓ అని రుద్దేయొద్దు. ఓకేనా? మన ఇంట్లోనే మన కిచెన్లోనే మంచి మంచి హో మంచి మంచి హెయిర్ ప్యాక్స్ అయితే మనం చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి. ఓకేనా? దాంట్లో నేనేం చేశాను అనేది మీకైతే కొన్ని చెప్తాను. ఓకేనా? మా నా లైఫ్ని, నా యూట్యూబ్ లైఫ్ని చేంజ్ చేసిన ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చెప్తాను. మెంతులు రైస్ హెయిర్ ప్యాక్ ట్రస్ట్ చేయండి, హెయిర్ గ్రోతింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే, మేము ఇది ఒక్కటే ఫిక్స్ అవుతాము అని అంటే మీరు అది ఒక్కటైనా యూజ్ చేయొచ్చు, టూ వీక్స్కి ఒకసారి, లేదు అంటే వన్ వీక్ ఒకసారి. ఓకేనా? మెంతులు రైస్ హెయిర్ ప్యాక్ చాలా మందికి హెయిర్ లాస్ అయిన హెయిర్ని తీసుకొచ్చింది. ఓకే, అండ్ రైస్ పేస్ట్ తోటి కూడా హెయిర్ ప్యాక్ చేశాను. చాలా మంచి యూజెస్ ఉంటాయి ఫ్రెండ్స్ రైస్ పేస్ట్ తోటి. అది ఎలా ఉంటుంది అని అంటే మీరు డ్రై హెయిర్ని కూడా సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఓకే, నేను డ్రై హెయిర్ అన్నాను కదా, ఈరోజు హెడ్ బాత్ చేశాను. మీకు ఎక్కడన్నా నా హెయిర్ డ్రైగా కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే నేను ఎఫర్ట్ వేస్తాను, గడ్డిలాగా అనిపించదు. అది దాన్ని నేను మాయిశ్చర్ ఇస్తాను హెయిర్కి, అందుకు చాలా సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అనేది. ఓకేనా? ఇలా మంచిగా సాఫ్ట్గా ఇంట్లో ఉన్న వాటితోటి సాఫ్ట్ చేయొచ్చు అండ్ లెంత్ని కూడా పెంచుకోవచ్చు. ఓకేనా? రైస్ పేస్ట్ హెయిర్ ప్యాక్ అయితే యూస్ చేశాను, మెంతులు రైస్ హెయిర్ ప్యాక్ అయితే యూస్ చేశాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎవరికైనా స్ప్లిట్ ఎండ్స్ అనేటివి వస్తాయి కదా, ఎవరికైనా వస్తాయి. మీరు హెయిర్ గ్రో కావట్లేదు అని అంటే ఇది కూడా మెయిన్ రీజన్ అవుతుంది స్ప్లిట్ ఎండ్స్. స్ప్లిట్ ఎండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియో చేశాను, నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలానే స్ప్లిట్ ఎండ్స్కి హెయిర్ ప్యాక్ కూడా చెప్పాను. అది ఓన్లీ స్ప్లిట్ ఎండ్స్ ఒక్కదానికే అని కాదు, మీకు డ్రైగా ఉన్న హెయిర్ కూడా స్మూత్ అవుతుంది. ఓకేనా? స్ప్లిట్ ఎండ్స్కి హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తాను. ఒక మ్యాజికల్ హెయిర్ ప్యాక్. దాన్ని నేను ఏం చేశాను అని అంటే నా ఛానల్ స్టార్ట్ అయిన కొద్ది రోజులకే చూపించేశాను ఫ్రెండ్స్. అంత మంచి హెయిర్ ప్యాక్ అనమాట అది. హెయిర్ స్పాని, పార్లర్ స్టైల్ హెయిర్ స్పాని ఇంట్లోనే చేయడం ఎలా, కొంచెం ప్రాసెసే. ఓకేనా? ఎవరి కోసమో మనం టైం ఇవ్వట్లేదు కదా, మన హెయిర్ కోసం, మన కోసం టైం ఇస్తున్నాం. కొంచెం టైం మీరు ఎక్కువ ఇవ్వలేరా హెయిర్కి? అసలు మీరు పార్లర్కి వెళ్ళి హెయిర్ స్పా చేయించుకోవాల్సిన అవసరమే లేదు. మీరు ఆ వీడియోలో చూడండి, నా హెయిర్ ఓన్లీ ఈ లెంతే ఉంటుంది ఫ్రెండ్స్, ఈ లెంతే ఉంటుంది. దాన్ని నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి. మీరు ఆ ప్రాసెస్ అంతా చెయ్యకపోయినా ఒక్కసారి వీడియో చూడండి. అన్నీ మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే. మీకు ఫీల్ ఎలా ఉంటుంది అని అంటే చాలా కూల్గా అనిపిస్తుంది. అట్ the time మనకు హెయిర్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది, మన స్కాల్ప్ అంతా కూడా. స్పా చేయించడం చాలా బాగుంటుంది స్కాల్ప్కి. మనం కూడా చాలా వరకు రిలాక్స్ అవుతాము, మన బ్రెయిన్ అంతా కూడా. ఓకేనా? అంత మంచిగా ఉంటుంది స్పా అనేది. మనం ఓకే అవుట్ సైడ్ వెళ్ళి థౌజండ్స్ థౌజండ్స్ పెట్టి చేయించలేము. అండ్ అంత అవసరం ఏముంది, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అంటున్నా కదా. ఒక్కసారి వెళ్ళి ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అది వచ్చేసి మీరు మంత్లీ వన్స్ చేసినా సరిపోతుంది హెయిర్ స్పాది. మీకు ట్రస్ట్ చేసి ఆ వీడియోలన్నీ చూడండి, ఒక్కసారి చూడండి. ఓకేనా? డైలీ ఒకటైనా చూడండి. అసలు మీరు బయట తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు ఇంగ్రీడియంట్స్. అండ్ అలానే హెయిర్ అనేది స్మూత్గా అవుతుంది. అసలు హెయిర్ స్పాది అయితే నాకు చాలా మంచి వ్యూసే వచ్చాయి అప్పట్లో. ఓకేనా? ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో. అదే ఇప్పుడంటే ఇది కూడా నా యూట్యూబ్ జర్నీని కొంచెం చేంజ్ చేసే వీడియోనే. అందుకే మీకైతే చెప్తున్నాను, చాలా మంచిగా వర్క్ అవుతుంది ఆ వీడియో. నా ఫ్రెండ్స్ కొంతమంది అయితే యూస్ చేశాను అని చెప్పారు. కింద కూడా నాకు మెసేజెస్ అలానే వచ్చాయి, చాలా బాగా చేశారు, వీడియో అనేసి, ఓకేనా? ఆ వీడియో కూడా చూడండి. అండ్ మనం magical magical hair oil hair oil గురించి కూడా చెప్పాను కదా. వీటన్నిటితో పాటు మీరు ఎన్ని హెయిర్ ప్యాక్స్ ఇవన్నీ యూస్ చేసినా హెయిర్ ఆయిల్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు హెడ్ బాత్ చేసి ఒక వన్ అవర్ ముందు హెయిర్ ఆయిల్ని కంపల్సరీగా యూస్ చేయండి, ఓకేనా? ఈ వీడియోలో నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని అనుకుంటున్నాను. మీరు బిగినర్స్ అయితే ఇప్పటి వరకు మీరు హెయిర్ గురించి అస్సలు కేర్ చేయలేదు అని అంటే ఇక్కడ నుంచన్నా స్టార్ట్ చేయండి. అవుట్ సైడ్ ఏమి మనకు అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? అందుకే చెప్తున్నాను, ఇన్నిసార్లు చెప్తున్నాను. నేను త్రీ మంత్స్లో నా హెయిర్ని ఇంత లెవెల్ వరకు పెంచుకోగలిగాను. ఓకే, ఇంకా ఇంకొక త్రీ మంత్స్ కూడా హెయిర్ గ్రో చేసి చూపిస్తాను. నాకు హెయిర్ కట్స్, షోల్డర్ లెంత్ అంటే చాలా ఇష్టం. కాకపోతే నేను వీడియోస్లో ఛాలెంజ్ చేశాను, అందరికీ చూపిస్తాను అనేసి అందుకే చూపిస్తున్నాను. వీటితో పాటు మీరు ఇవన్నీ ఎంత చేస్తున్నా ఇన్నర్గా కూడా ఫుడ్, మంచి ఫుడ్ తినాలి, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తినాలి. చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో, పంప్కిన్ సీడ్స్ మన హెయిర్ లెంత్ను పెంచడానికి, నెక్స్ట్ లాస్ అయిన హెయిర్ని తీసుకురావడానికి చాలా బెస్ట్ బెస్ట్, ఓకేనా? దాన్ని మీరు డైరెక్ట్గా నైట్ సోక్ చేసి మార్నింగ్ తినలేకపోయినా ఓన్లీ దాన్ని ఒక్కదాన్ని మీరు బ్లెండ్ చేసి మార్నింగ్ టైంలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్, ఒక మంచి జ్యూస్ని అయితే మీరు తయారు చేయొచ్చు, ఓకేనా? నైట్ సోక్ చేయండి పంప్కిన్ సీడ్స్, మార్నింగ్ దాన్ని ఒక్కదాన్ని తీసుకోలేకపోయినా ఏదో ఒక ఫ్రూట్ వేయండి దాంట్లో, రెండు మిక్స్ చేయండి, తాగండి. డే బై డే అయినా తీసుకోవచ్చు. పంప్కిన్ సీడ్స్ చాలా లో కాస్ట్ ఉంటాయి, అందుకే మీకు నేను దాన్ని ఒక్కదాన్నే చెప్తున్నాను, ఓకేనా? మీకు లేదు మేము పెడతాము అని అంటే నేను నట్స్ తోటి, డ్రై ఫ్రూట్స్ తోటి నేనైతే జ్యూస్ తయారు చేశాను. చాలా హెల్తీగా ఉంటారు. మీకు ఊడిపోయిన జుట్టు ఎందుకు రాదు నేను చెప్తా, ఓకేనా? ఆ డ్రింక్ అయితే తీసుకోండి. లేదు మేము అన్ని అంత పెట్టలేము అని అంటే పంప్కిన్ సీడ్స్ అయినా తీసుకోండి. అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హెడ్ బాతింగ్ టైమ్స్ అయితే చేంజ్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ చేస్తా అంటే కుదరదు, అసలు గ్రో కాదు, ఓకేనా? ఆయిల్ని ప్రాపర్గా యూస్ చేయాలి. ఒక పాయింట్ అయితే మర్చిపోయాను, మీరు ఆయిల్ యూస్ చేసేటప్పుడు మీకు టైం ఉంది అని అంటే ఆయిల్ని హీట్ చేసి గోరువెచ్చగా డబల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేయండి, ఓకేనా? అప్పుడు మీరు ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు ఎలా మసాజ్ చేయాలి అని చెప్పాను కదా, ఆయిల్ మసాజ్ అలా పెట్టేసి మసాజ్ చేయండి. హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది, ఓకేనా? ఈ యొక్క పాయింట్ మర్చిపోయాను. ఆయిలింగ్ మర్చిపోవద్దు, హెయిర్ ప్యాక్స్ మర్చిపోవద్దు, హెయిర్ స్పా అనేది మంత్లీ ఒక్కసారన్నా చేయండి. మంచి ఫుడ్ అయితే తీసుకోండి. అండ్ అలానే షాంపూ కూడా మీది ఏ స్కాల్ప్ దాన్ని బట్టి అయితే షాంపూని కూడా తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, నేను అన్ని పాయింట్స్ మీతో కవర్ చేశాను అని అనుకుంటున్నాను. నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. సేమ్ ఇలానే చూసి మంచిగా అయితే ఆదరించండి. కానీ లాస్ట్లో ఇంకొకసారి చెప్తున్నాను, మీరు చేసే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క కామెంట్ ఈ వీడియోకి మంచి బూస్టప్ని అయితే ఇస్తుంది. ఓకేనా? అందుకే ఇప్పటి వరకు కూడా ఎవరు లైక్ చేయలేదా, కామెంట్ చేయలేదా, అయితే లైక్ చేయండి. లైక్ చేసి వెళ్ళి ఇమీడియట్గా ఆయిల్ ఆయిల్ పెట్టుకోవడమో, హెడ్ బాత్ చేయడమో ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. రేపు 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 అంటే చేంజ్ అవుతుంది రేపు, అంతే తప్ప మనమేం చేంజ్ కాము. కంపల్సరీగా మీరు మీ తల పైన, మీ హెయిర్ పైన ఎప్పుడైతే టైం ఇస్తారో అప్పుడే చేంజ్ అవుతుంది మన హెయిర్ అనేది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మంచి యూస్ఫుల్ ఉన్న వీడియో కదా. Thank you for watching. Bye friends.